వరప్రసాద్ గారు, దేశీ జాతుల్లో చూసుకుంటే ఎక్కువ పాల దిగుబడి వచ్చేవి ఏమైనా ఉన్నాయా ప్రత్యేకించి చూసుకుంటే?
ప్రత్యేకించి దేశీయ ఆవుల్లో అత్యధికమైనటువంటి పాల దిగుబడి ఇవ్వగలిగినవి ఒక నాలుగైదు రకాల జాతులు ఉన్నాయండి. ఇందులో గిర్రావులు ఒకటి, తర్వాత సాహివాలు, తార్పార్కరు, అలాగే మనకి ఇంకా రాఠీ అనేటటువంటి ఒక బ్రీడు. ఈ బ్రీడ్స్ అన్నీ కూడా మంచి కాంక్రేజ్ అనేటటువంటిది ఒకటి చాలా గొప్ప బ్రీ జాతి అనమాట. ఇవన్నీ కూడా ఎక్కువగా గుజరాత్, రాజస్థాన్ ఈ ప్రాంతాల నుంచి మనకు వస్తాయి. ఇవన్నీ కూడా అత్యధికమైనటువంటి పాల దిగుబడినిచ్చేటటువంటి జాతులు. అలాగే ఇందాక మనం చెప్పుకున్నట్లుగా వ్యాధులకు సంబంధించి జబ్బవాపు వ్యాధి కూడా చాలా అత్యంత ప్రమాదకరమైనటువంటి వ్యాధిగా మనం పేర్కొనవచ్చు. ఈ జబ్బవాపు వ్యాధి కూడా ఇవి కండరాల్లో తొడల దగ్గర కానీ అలాగే జబ్బల దగ్గర కానీ ఇది బ్యాక్టీరియా వలన వస్తుంది. ఈ వ్యాధి రాకుండా కూడా మనం జాగ్రత్తలు తీసుకోవాలి. ఇవి సుమారుగా ఆరు నెలల నుంచి రెండు సంవత్సరముల లోపు ఉండేటటువంటి తెల్లజాతి పశువులకు, ఆవులకు ఎక్కువగా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. ఇవి రక్తాన్ని పీల్చుకొని అక్కడ కండరాలని విహీనం చేసి అక్కడంతా కూడా మనకి ముట్టుకుంటే కరకరమనేటటువంటి శబ్దంతో అవన్నీ చాలా ఇబ్బంది పడుతూ ఉంటాయి. ఎక్కడైతే ఈ వ్యాధి ప్రబలిందో ఆ ఏరియాలో అవి కని కాలు మోపలేనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి వాటికి అవసరమైనటువంటి యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్స్ ఇవన్నీ కూడా తీసుకొని ఆ వ్యాధిని నివారించుకోవచ్చండి. ఏ ర ఏదైనా కానీ ఇటువంటి పశువుల్లో ఏ రకమైనటువంటి అనారోగ్య సమస్యలతోటి పొరపాటును కానీ జీవికి ఏదైనా ప్రాణహాని జరిగినట్లయితే వాటిని దూరంగా తీసుకెళ్ళి వాటిని పాతిపెట్టడం చేయాలి. అలాగే అవి తిన్న గడ్డిని వాటిని కూడా దూరంగా కాల్చివేయటం అనేటటువంటిది చేస్తూ ఉండాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సలహా అండి. జాగ్రత్తలు తీసుకోవాలి. వానాకాలంలో మనం ఎక్కువగా డ్రై గ్రాస్ని ఎక్కువగా పెట్టడానికి, శైలేజ్ని పెట్టడానికి, ఎక్కువగా నిల్వ చేసుకున్నటువంటి గడ్డిని పెట్టుకోవడానికి ఎక్కువగా చూసుకోవాలి. మనము ఈ ఎండాకాలంలో పండించిన పంటనంతా కూడా జాగ్రత్తగా మనం దాచుకున్నట్లయితే వర్షాకాలంలో వాటిని నిల్వ చేసి వాటిని మనము ఫీడ్ ఇవ్వడానికి చాలా బాగుంటుంది. పచ్చి మేత కంటే కూడా వానాకాలంలో ఎండు మేతనే ఆవులు ఎక్కువగా ఇష్టపడతాయి కాబట్టి ఎండు మేత తడవకుండా మనం జాగ్రత్తలు తీసుకోవాలండి. మనం ఎన్నో క్రాప్స్ వేస్తూ ఉంటాము. ఆ క్రాప్స్ని కూడా సంరక్షించుకొని వాటిని భద్రత భద్రంగా చూసుకొని వాటిని ఇవ్వాల్సినటువంటి బాధ్యత మన మీద ఉన్నది.
వరప్రసాద్ గారు, ఈ తార్పరకర్ కావచ్చు, రాటి బ్రీడ్లకు సంబంధించి, ఆవులకు సంబంధించి ఈ వానాకాలంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? అలాగే ఎటువంటి దానా అందిస్తే మంచిదంటారు వాటికి?
ఇవన్నీ కూడా దేశీయ ఆవులు. నేను చెప్పినట్లుగా దేశీయ ఆవులకి చాలా ఇమ్యూనిటీ చాలా బాడీలో ఉంటుంది. వ్యాధి నిరోధక శక్తి ఎక్కువగా ఉండడం వలన సహజంగా వీటిలో ఇవి రోగాల బారిన పడవండి. మనకి క్రాస్ బ్రీడ్స్ కంటే కూడా ఈ ఆవులన్నీ కూడా ఆరోగ్యంగా ఉంటాయి. బయట వానల్లో తడిసినా కూడా ఎటువంటి ఇబ్బందులు కూడా వీటికి ఉండవు. కాకపోతే మన డైరీ ఫార్మ్స్ ఎవరైతే నిర్వహణ చేస్తూ ఉంటారో కొన్ని జాగ్రత్తలు పూర్తిగా ఇవి తడవకుండా, ఎక్కువసేపు వానలో నానకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఉన్నది. అలాగే చిన్న చిన్న దూడలను మాత్రం చాలా జాగ్రత్తగా సంరక్షణ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రాటి కానీ లేకపోతే గిర్ కానీ ఇవన్నీ కూడా ఫారెస్ట్ స్టాండర్డ్ కౌస్ కాబట్టి ఇవి ఫారెస్ట్లోనే తిరుగుతాయి కాబట్టి ఎక్కువగా వీటికి అత్యధికమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే లేదండి. వీటికి ఆరోగ్యం చాలా బాగుంటుంది. అలాగే అవి ఇచ్చేటటువంటి పాలు కూడా ఎన్నో పోషక విలువలు కలిగినటువంటి పాలు.
అలాగే మీరు ఇందాక చూసుకుంటే సూడో వ్యాధి అని చెప్తున్నారు దేశీయ ఆవుల కంటే ప్రత్యేకించి ఈ బ్రీడ్లకు సంబంధించి ఏమైనా వ్యాధులు వచ్చే అవకాశం ఉందంటారా సూడో కాకుండా?
ఈ ఈ జబ్బులు అనేటటువంటి వర్షాకాలంలో కానీ లేకపోతే శీతాకాలంలో వచ్చేటటువంటి ఏవైతే చెప్పామో మనము, గొంతు వ్యా వాపు వ్యాధి కానివ్వండి, లేకపోతే గాలికుంటు వ్యాధి కానివ్వండి, జబ్బ వాపు వ్యాధి కానివ్వండి, అలాగే ఈ సూడో లంపీ డిసీజ్ ఏదైతే ఉన్నదో ఇవన్నీ కూడా చాలా అత్యంత ప్రమాదకరమైనటువంటి డిసీజెస్. ఇవి ప్రతి ఒక్క రైతు కూడా, పాడి రైతు కూడా మే నుంచి జాగ్రత్తలు తీసుకోవాలి. మే నెల నుంచే వ్యాక్సిన్స్ తీసుకోవడం అనేటువంటిది ప్రారంభం చేయాలి. అలాగే కొంత మెడిసిన్స్ కూడా స్టాక్ పెట్టుకోవటం అనేటువంటి, ఎందుకనంటే ప్రతి ఒక్క గ్రామంలోనూ కూడా పశు వైద్యాధికారులు ఒక్కరే ఉంటారు కాబట్టి పూర్తిగా వారి మీదనే భారం వేయకుండా మీరు మీ దగ్గర కొంత మెడిసిన్స్ అనేటటువంటివి స్టాక్ పెట్టుకోవాలి. యాంటీబయాటిక్స్, అట్లాగే పెయిన్ కిల్లర్స్ స్టాక్ పెట్టుకోవాలి. అలాగే జ్వరానికి సంబంధించినటువంటి మెడిసిన్స్ మెలోనెక్స్ ఇటువంటివి కూడా మీరు స్టాక్ పెట్టుకొని ఎప్పటికప్పుడు మీరు డాక్టర్ గారి యొక్క సలహాతోని మీరందరూ కూడా ఆవుకి తగినటువంటి వైద్యం చేయవలసిందిగా ఇందు మూలంగా తెలియజేసుకుంటా ఉన్నాం.
మీరు చెప్తున్న వరప్రసాద్ గారు, ఈ దేశీయ ఆవులు అనేవి చాలా ప్రత్యేకమైనవని చెప్తున్నారు. వీటి కొనుగోలుకు చూసుకుంటే ఎంత వ్యయం ఖర్చు పెట్టాలంటారా? అలాగే ప్రభుత్వం ఏమైనా రుణాలు ఇస్తుందంటారా?
ప్రభుత్వం కూడా రుణాలు ఇస్తోందండి. ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాము. ఈ డైరీ రంగంలో ముందుకు రావాలనేటటువంటి ఉద్దేశం ఉన్నటువంటి యువత ఐదు లక్షల పెట్టుబడితోని వీటిని ప్రారంభించవచ్చు. వీటిని ఏంటంటే త్రైమాసికంగా మనం కొనుగోలు చేస్తూ ఉండాలండి ఆవుల్ని ఎప్పుడూ కూడా. ఎందుకంటే మనం ఒక బ్యాచ్ తీసుకున్నాం అనుకోండి, ఒక ఐదు లక్షల వ్యయంతో ఒక ఐదు ఆవులను తీసుకున్నాం అనుకోండి, వాటి సైకిల్ టైం చూసుకుంటూ ముందుకు వెళ్తూ ఉండాలి. మూడు నెలలకు ఒకసారి మనం మళ్ళీ ఇంకొక బ్యాచ్ని మళ్ళీ ఇంకొక నాలుగు ఐదు ఆవులను కొనటం, అట్లా మళ్ళీ ఇంకొక మూడు నెలలకి తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే పాల దిగుబడికి వాళ్ళకి ఇబ్బంది లేకుండా జరుగుతూ ఉంటుంది. వాళ్ళ యొక్క కస్టమర్ బేస్ పెరుగుతూ ఉంటుంది. ఈ రకంగా చేయడం వల్ల ఏంట ఏంటనంటే బిజినెస్లో ఎప్పుడు కన్సిస్టెంట్గా మీరు ముందుకు కొనసాగలుగుతూ ఉంటారనమాట. ఇవి ఎప్పుడు కూడా పునరుత్పత్తి, ఇందాక మనం ఏదైతే అనుకున్నాం పునరుత్పత్తిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మనము నిర్లక్ష్యం చేయకుండా అది చేపిస్తూ ఉండడం వల్ల ఏంటంటే మీకు జాతి అనేది వృద్ధి చెందుతూ ఉంటుంది. రాబోయే తరాలు అనేటటువంటివి మనకు వృద్ధి చెందుతూ ఉంటాయి. సంతానాభివృద్ధి చెందడం వల్ల మీరు కూడా ఆ రంగంలో ముందుకు పోగలుగుతారండి.
ఈ వానాకాలంలో చూసుకుంటే వరప్రసాద్ గారు, ఎక్కువ కాలం ఆవులను షెడ్లో ఉంచి దానా అందిస్తే మంచిదా, లేకపోతే బయటకు పంపించి తిప్పిస్తే మంచిదంటారు? వాటి ఆరోగ్యానికి సంబంధించి అలాగే పాల ఉత్పత్తి ఇటువంటివి అన్నిటికి సంబంధించి.
మనము పాడి ఆవుల వరకు చూస్తే ఖచ్చితంగా వాటిని వర్షంలో తడవనివ్వడం అనేటటువంటిది అంత కరెక్ట్ కాదండి. వాటిని వర్షం లేని లేని సమయాల్లో ఖచ్చితంగా వాటిని బయటికి మేపడం అనేటటువంటి ముఖ్యమైనటువంటి జాగ్రత్త. వర్షం ఉన్నప్పుడు వాటిని అన్నిటిని కూడా లోపల ఉంచడం అనేటటువంటిది చాలా అత్యంత జా తీసుకోవాల్సినటువంటి జాగ్రత్త. అలాగే జలగలు కూడా ఎక్కువగా ఉంటాయి ఈ రోజున. వర్షాలు పడ్డాయంటే జలగలు కూడా వస్తాయి. ఈ జలగలు కూడా లోపలికి చేరడం వల్ల కూడా ఆవులు ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటాయి. ఈ సూక్ష్మక్రిములు అలాగే బ్యాక్టీరియా బ్యాక్టీరియా అలాగే వైరసెస్ ఇవన్నీ కూడా అత్యంత ప్రమాదకరంగా ఉంటాయి. కాబట్టి వాటి వలన ఈ ఆవులకి ఇబ్బంది కాకుండా మనం జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే వరదలు వస్తాయండి, ఫ్లడ్స్ వస్తాయి, అలాగే వర్షాలు ఎక్కువగా రావడము, మురికి నీరుతోటి మంచినీరు చేరడము, ఇటువంటి సమస్యలు ఎక్కువగా వస్తాయి. వాటిని తాగేటటువంటి నీళ్ళలో కూడా సెపరేట్గా నీళ్లు పెట్టి ఏ ఆవుకి ప్రతి ఒక్క ఆవుకి సెపరేట్గా బకెట్స్లో కానీ వాటిలో నీళ్లు పెట్టి గంపల్లో సెపరేట్గా దాణ పెట్టడం అనేటటువంటిది తీసుకోవాల్సిన జాగ్రత్త. ఎందుకంటే ఆవులకు వచ్చేటటువంటి నేను చెప్పిన ఈ నాలుగు వ్యాధులు కూడా సంక్రమించేటటువంటి వ్యాధులు. మందలో ఉండేటటువంటి ఆవులలో మనము వాటిని వేరు చేయటం కానీ లేకపోతే సెపరేట్గా వాటర్ ఇవ్వడం, కుండీల్లో కామన్గా అన్నిటికీ కలిపి నీళ్ళు ఇవ్వడము, అలాగే దాన ఇవ్వడం అనేటటువంటిది అత్యంత ప్రమాదకరం. కాబట్టి ఈ పర్టికులర్గా ఈ వానాకాలంలో మనం మాత్రము సామూహికంగా వాటిని మేయకుండా దాణా కానీ లేకపోతే నీరు కానీ అలాగే కుడితి కానీ మనం ఏదైతే ఇవ్వాలనుకుంటున్నామో వాటిని కామన్గా ఇవ్వకుండా వాటిని సెపరేట్ చేసి ఇవ్వడం వలన ఏదైనా ఒక ఆవుకి కానీ ఏదైనా ఒక దూడకు కానీ ప్రమాదం రాకుండా మనం నివారణ చేయవచ్చండి. అలాగే భౌతిక దూరాన్ని పూర్తిగా పాటించాలి. ఆవులకి ఉండేటటువంటి డిస్టెన్స్ కనీసం ఒక ఐదు ఫీట్లు ఒక ప్రతి ఒక్క ఆవుకు ఉండేటట్టు చూసుకుంటే మనం ఈ వ్యాధులు ప్రబలకుండా మనం ముందే జాగ్రత్తలు తీసుకోవచ్చండి.
అలాగే చిన్న దూడలకు సంబంధించి ఈ వానాకాలంలో ముఖ్యంగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
చిన్న దూడల్లో చాలా ఎక్కువగా జాగ్రత్తలు తీసుకోవాలండి. ఈ వానాకాలంలో ప్రత్యేకంగా వాటికి డైజెషన్ అనేటటువంటిది ఇష్యూ ఎక్కువగా వస్తూ ఉంటుంది. కొంచెం తక్కువ పాలు తాగించడం ద్వారాగా కానీ, లేకపోతే అన్ని దూడల్ని ఫ్రీగా వదిలిపెట్టడం ద్వారాగా కానీ, ఒక చిన్న షెడ్లో వాటిని కట్టకుండా ఫ్రీగా వదిలిపెట్టడం ద్వారా కానీ వాటి డైజెషన్ అనేటటువంటిది ఫ్రీగా అవుతుంది. అలాగే తాగిన పాలు అరిగి అరిగి వాటికి చాలా చక్కగా ఎదగడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయండి.
ఎటువంటి దానా కావచ్చు, పోషకాలు అందిస్తే వాటి ఆరోగ్యానికి మంచిదంటారు?
ఎక్కువగా పాల దిగుబడిని సాధించడానికి ఎక్కువగా మనము మొక్కజొన్న మీద ఎక్కువగా ఆధారపడుతూ ఉంటారండి. పాడి రైతులందరూ కూడా మొక్కజొన్నను ఎక్కువగా మనము విరివిగా మనం వాడుతూ ఉంటాము. అలాగే జొన్న, అలాగే మనకి కందిపొట్టు, గోధుమ పొట్టు ఇవన్నీ కూడా పోషక విలువలు ఉన్నటువంటి ఆహార పదార్థాలు. అలాగే కొంతమంది గోధుమ కూడా మనకి గోధుమ పొట్టును కానివ్వండి, వీటిలన్నింటిని కూడా మనకి డ్రై పౌడర్లో మనకి కలిపి ఇవ్వచ్చండి. ఏదైనా పౌడర్ కానీ మనం అనుకుంటాం వరిగడ్డి అనేటటువంటిది ఒకటే ఒకటే డ్రై పౌడర్ అని, అట్లా కాదండి. ఏ రకమైనటువంటి పప్పు జాతి వాటిని కూడా మనం నిల్వ చేసుకోవచ్చండి. జొన్న కానివ్వండి, లేకపోతే కంది కానీ, వీటిలన్నింటిని కూడా మనము స్టోర్ చేసుకోవచ్చు. శైలేజ్ విధానంలో మనం తయారు చేసుకుని వాటిలన్నింటిని కూడా మనం చక్కటి పౌడర్గా మనము ఈ సీజన్లో మనం ఇవ్వచ్చండి.
వరప్రసాద్ గారు, మరో ముఖ్యమైన విషయం ఏంటంటే పాడి రైతులంటే కేవలం పాల దిగుబడి ద్వారానే ఆదాయం పొందవచ్చు అంటారా, లేకపోతే వేరే మార్గాలు ఏమన్నా ఉన్నాయా? ఉంటే తెలియచేయండి.
మనకి ముఖ్యంగా మరీ ప్రధానంగా కేవలము ఆవులు, అందులోనూ దేశీయ ఆవులలో మాత్రమే ఈ రకమైనటువంటి అవకాశం మనకు ఉందండి. ఆవు నుంచి వచ్చేటటువంటి స్రవించేటటువంటి పాలు ఒక్కటే కాకుండా మనకి గోమూత్రం కానీ గోమయం కానీ వీటిలన్నింటిని కూడా మనం సేకరించి చాలా రకాలైనటువంటి మనము దేవతామూర్తులు కానివ్వండి, లేకపోతే పూల మొక్కల కుండీలు కానివ్వండి, కౌడంగ్ లాగ్స్ అంటాం కట్టెలను, అంటే ఆల్టర్నేటివ్ టు వుడ్ అనమాట ఇది, వీటిని కూడా తయారు చేసుకోవచ్చు. అలాగే చాలామంది ఘనజీవామృతం తయారు చేస్తారు, ద్రవజీవామృతం తయారు చేస్తారు. అలాగే అనేకమైనటువంటి మెడిసిన్స్లో, క్యాన్సర్కి సంబంధించినటువంటి మెడిసిన్స్లో అన్నిటిలో కూడా ఈ గోమూత్రాన్ని మనం వినియోగిస్తూ ఉంటాము. ఈ రోజున ప్రజానికానికి అందరికీ కూడా ఈ సందర్భంగా హెచ్ఎంటీవీ సం ద్వారా మనం తెలియజేసుకునేది ఏంటంటే, ఆవు వలన చాలా ఉపయోగాలు ఉన్నాయి, దేశీయ ఆవు వలన ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి చాలామంది ఈ దేశీయ ఆవుల యొక్క పాలను వాడుతూ ఉన్నారు. ఈ రోజున చాలా పరివర్తన వచ్చినది. ఇంకా కూడా ఎంతోమంది దేశీయ ఆవుల్ని సంరక్షించాలని ఈ సందర్భంగా మనం తెలియజేసుకుంటూ ఉన్నాము. దానివలన వచ్చేటటువంటి బెనిఫిట్స్ అన్నీ కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు. అలాగే గేదె పేడని చాలామంది ఎరువుగా వాడడం అనేటటువంటిది మనం తక్కువగా చూస్తూ ఉంటాము. దేశీయ ఆవుల యొక్క పేడను మాత్రమే ఎరువుగా ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ఈ రకమైనటువంటి అవకాశాలు చాలా ఉన్నాయి కాబట్టి ఆవుల వలన ఈ పాలు మాత్రమే కాకుండా ఇవన్నీ ఉపయోగాలు చాలా ఎక్కువగా ఉంటాయండి.
కొత్తగా ఈ రంగం వైపు వచ్చేవారు ఎంత మొత్తంతో పెట్టు పెట్టుబడితో పెంపకం ప్రారంభించవచ్చు, అలాగే ఎటువంటి ప్రణాళిక అవసరం అంటారు?
ప్రణాళిక అనేటటువంటిది ఖచ్చితంగా నేను ఇందాక చెప్పినట్లుగా ఐదు లక్షల రూపాయల వ్యయంతో వాళ్ళు ఇది స్టార్ట్ చేయవచ్చండి. ఈ తర్వాత ప్రతి ఒక్క మూడు నెలలకు నాలుగు నెలలకు మళ్ళా కొత్త ఆవుల్ని మనం చేసుకుంటూ ఉండటము. ముందు ప్రతి ఒక్కరు కూడా ప్రణాళిక అన్నట్లు అని అంటే ఆవును తెచ్చుకునే ముందర మీరు షెడ్ని రెడీ చేసుకోవాలండి. ఆవును తెచ్చుకున్న తర్వాత రెడీ చేసుకుందాం చేద్దామని అంటే కొన్ని సందర్భాల్లో అది సాధ్యం కాదు. ఆవు యొక్క ఆరోగ్యం కూడా పాడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఆవును తెచ్చుకునే ముందే పూర్తిగా వాటికి షెడ్ని, అలాగే దానికి కావాల్సినటువంటి దాణా కానీ, పచ్చి మేత కానివ్వండి, ఎండు మేత కానివ్వండి, అంతా కూడా మీరంతా మీరు ప్రిపేర్ చేసుకున్న తర్వాత మాత్రమే మీరు ఆవును కొనుగోలు చేసుకోవాలి. అలా చేసుకున్నట్లయితే మీకు ముందు ముందు యాజమాన్య పద్ధతుల్లో మీరు పాటించవలసినటువంటి జాగ్రత్తలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా ముందుకు పోయినట్లయితే మీకు ఇబ్బందులు అనేటటువంటివి రాకుండా ఉంటాయండి. ఖచ్చితంగా మీకు ఆవులను పెంచడంలో మీకు ఖచ్చితంగా అనుభవం అనేటటువంటిది రావడం కోసం ముందుగా తక్కువ ఆవులతోటి మీరు ప్రారంభం చేయాల్సి ఉంటుందండి.